స్వాతి నక్షత్రం. స్వాతి నక్షత్రానికి అధిపతి వచ్చేసి రాహువు. స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు తులారాశిలో ఉంటాయి కనుక ఈ నక్షత్రంలో జన్మించిన వారు రాహు ప్రభావం కల్పన ఉంటారు. శుక్ర ప్రభావంతో సౌందర్యాలుగా ఎక్కువగా ఉంటారు. సౌందర్య విషయంలో ఎక్కువగా వీరు ఇష్టపడుతూ ఉంటారు. అనేక విషయాలలో వీరికి శక్తి ఎక్కువ. కళారంగంలో కానీ చలనచిత్రంలో కానీ ఎక్కువగా వీరు రాణిస్తారు. ఈ నక్షత్ర జాతకులు అనేక శాస్త్రజ్ఞులచే లేకుంటే శాస్త్రజ్ఞులు అవ్వడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంది. అంటే సైంటిస్ట్ కానీ సైన్స్కు సంబంధించిన విషయాలు వీరికి ఎక్కువగా జిజ్ఞాస ఎక్కువ, మేధా సంపత్తి కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు శాస్త్రజ్ఞులు కాబట్టి ఏ విషయాన్నైనా సరే సూక్ష్మ బుద్ధితో ఆలోచించే శక్తి వీరికి ఎక్కువగా ఉంటుంది. సాత్విక గుణం కలిగి ఉన్నవారు వీరు. ఎవరితో ఎక్కువగా మాట్లాడరు, వారి పని ఎంతో అన్నట్టుగా ఉంటారు వీరు. శుక్రుడి ప్రభావం కారణంగా అనేక కళలను వీరు ఆరాధిస్తారు. ఈ నక్షత్ర జాతకులకు చిన్న వయసులోనే దాదాపు పద్దెనిమిది సంవత్సరాల వయసు నుండి కూడా అనేక విషయాలను ఎదుర్కొనే అవకాశం ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. వీరు ఒక వయసు వచ్చేసరికి మంచి అభివృద్ధిని సాధించడం మొదలు పెడతారు. కష్టకాల పరిమితి నక్షత్ర పాదను అనుసరించి తగ్గుతూ ఉంటుంది కాబట్టి బాల్యంలో విద్యాభ్యాసానికి కొన్ని ఆటంకాలు ఎదురుపడుతూ ఉంటాయి. ఎదురైనా సరే పట్టుదల విక్రమార్కులాగా ఎన్ని కష్టాలు వచ్చినా సరే విద్యను వీరు పూర్తి చేస్తారు. వీరికి యుక్త వయసులో గురు మహర్దశ వస్తుంది కనుక ఆర్థికంగా సామాజికంగా మంచి అభివృద్ధి సాధిస్తారు. వీరికి శని రాశిలో ఉచ్చస్థితిని పొందుతాడు కాబట్టి గోచారరీత్యా శని నాలుగు ఐదు స్థానాల ఆధిపత్య కారణంగా శని దశ వీరికి యోగిస్తుంది. శని వలన ఇబ్బందులు ఏమీ కలగవు వీరికి. బుధుడి కారణంగా మిత్రరాశి కనుక గోచారరీత్యా బుధుడు నవమ స్థానాధిపత్యం వహించి యోగకారకుడై ఉంటాడు కనుక వీరికి బుధ మహర్దశ కూడా రాణిస్తుంది. శుక్ర రాహుల ప్రభావం చంద్రుడు శుక్రస్థాన స్థితి కారణంగా సాత్విక గుణం వీరిది. ఈ కారణముగా ఈ రాశి వారు కళారంగం కానీ సినీ రంగాలు కానీ లేదా ఏదైనా కళలకు సంబంధించిన విషయాలలో వీరు ఎక్కువగా సాధించే అవకాశం ఎక్కువగా కనబడుతూ ఉంది. వీరు ఏదైనా సరే గుప్తంగా ఉంటారు, బాహ్యంగా అందరికీ వ్యక్తపరచరు. జా చాలా జాగ్రత్తగా పొదుపుగా ఏ కార్యాన్నైనా సాధిస్తారు. బాహ్య రక్షణ అంతర్గత రక్షణ కలిగి ఉంటారు. ఎప్పుడు కూడాను మనం రక్షించాలి, వేరే వాళ్ళు రక్షించబడాలి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటారు. మార్గదర్శకమైన నడవడి కలిగి ఉంటారు. కళాత్మకమైన వస్తు సేకరణ కూడా వీరు తయారు చేస్తారు, సమకూర్చుకుంటారు. ఇతరులు అసూయకు లోనయ్యేటట్టుగా ఉంటారు. అకారణంగా వీరు అనేక నిందలకు లోనవుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. ప్రతి వారు కూడా మనల్ని అనేటట్టుగా వీరు లోనైపోతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. ఒకవైపు వాదనలు విని ఏకపక్ష నిర్ణయాలు తీసుకునే కారణంగా అనేకాలకు దూరం అయిపోతూ ఉంటారు. దానివలన కొంత నష్టాలను కూడా వీరు చవిచూస్తారు. నిర్ణయాలు తీసుకునే విషయంలో సమాజాన్ని ఎవరిని కూడా వీరు పట్టించుకోరు. సరైన నిర్ణయాలు తీసుకునే కారణంగా అనేక సమస్యలను కూడా ఎదుర్కొనే అవకాశం ఎక్కువగా కనబడుతుంది ఈ నక్షత్రాది రాశుల వారికి. ధనమును పొదుపుగా ఖర్చు చేస్తారు. జలకారకుడైన శుక్రుడి ప్రభావం చేత వీరికి విదేశీయానం కూడా ఉంది కాబట్టి విదేశీ వలన ధనార్జన కూడా వీరు సమకూర్చుకుంటారు. వీరికి వృక్షం వచ్చేసి మద్ది చెట్టు. మద్ది చెట్టును పూజించడం వలన అనేకమైన కష్టముల నుండి కూడా వీరు విముక్తి పొందుతారు. ఆత్మవిశ్వాసం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరి అదృష్ట సంఖ్య వచ్చేసి మూడు తొమ్మిది. రంగు వచ్చేసి రక్తవర్ణం, ఎరుపు రంగు వాడితే వీరు చాలా యోగిస్తారు. అమ్మవారి ఆరాధన చేయడం కూడా ఈ నక్షత్ర జాతకులకు మంచిది. తదుపరి విశాఖ నక్షత్రం. విశాఖ నక్షత్రానికి గురుగ్రహ నక్షత్రం, రాక్షసగణం కాబట్టి అధిదేవతలు ఇంద్రుడు, అగ్ని. జంతువు వచ్చేసి పులి. రాస్యాధిపతి కుజుడు. గురుదశలో జీవితాంతం ప్రారంభం కూడా అవుతుంది. అంటే వీరి జీవితంలో ఏదైనా సాధించగల శక్తి వీరికి ఎక్కువగా ఉంటుంది. బాల్యం నుండి సుఖవంతంగా ఉంటారు. తల్లిదండ్రులు, కుటుంబ సభ్యుల మధ్య గారాబం ఎక్కువగా ఉంటారు వీరు. వీరికి మొండితనం కూడా ఎక్కువ. అనుకున్నది ఖచ్చితంగా వీరు సాధించేంత వరకు కూడా నిద్రపోరు. వీరు అనేక సలహాలను తీసుకుంటారే కానీ ఆ సలహాలను వీరు పాటించరు. కాబట్టి వీరికి ఆ సహాయం చేయాలి, ఇది చేయాలి అనుకోవడం కూడా అది వ్యర్థం. కాబట్టి వీరు ఎవరి నిర్ణయాలు కూడా పట్టించుకోరు. తనకు స్వతహా తనకు ఏదైతే అవసరమో, ఏదైతే వీరు చేయగలుగుతారో అది మాత్రమే వీరు చేస్తారు. వీరు వారు చేసిన సమయాన్ని ఏదైనా ఎవరైనా తప్పులు చేస్తే వారిని భూతద్దంలో మరీ పెట్టి మరీ చూస్తారు తప్పులను. సహాయ సహకారాలు అందరి ద్వారా కొన్ని అందినట్టుగా అందుతాయి, కానీ వీరు చేసే ప్రయత్నాల వలన, వీరు చేసే మాటల వలన చాలామంది దూరమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరికి భార్య లేక స్త్రీ సహాయం లేనిది వీరు రాణించలేరు. వైద్య, వ్యాపార, సాంకేతిక రంగాలలో ఆర్థికమైన వ్యాపారాలతో పట్టు సాధిస్తారు. రాజకీయ ప్రవేశం చేస్తే ఉన్నత పదవులు కూడా వస్తాయి. మంచి సలహాదారులు అవుతారు. మీరు వంశపారంపర్యంగా ఉండే ఆస్తులు మీరు సంక్రమించుకుంటారు. సొంతంగా కంటే అధికంగా వచ్చే ఆస్తులు వేరే ద్వారా, తద్వారా అంటే పూర్వతరాల నుంచి వచ్చే ఆస్తులు కానీ వేరే వారి ద్వారా వచ్చే ఆస్తులు వీరు ఎక్కువగా సమకూర్చునే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ నక్షత్రాధిపతులకు. అన్య భాషలు నేర్చుకుంటారు. సాంకేతిక రంగం ఆధారంగా ఇతర రంగాలలో కూడా ప్రావేశం ఎక్కువగా ఉంటుంది. చదివిన చదువుకు ఉద్యోగం చేసే ఉద్యోగానికి సంబంధం ఏమీ ఉండదు. ఉద్యోగాలలో బదిలీలు ఎక్కువగా ఉంటాయి. అవినీతి ఆరోపణలకు ఎక్కువగా మీరు అవకాశాన్ని ఎక్కువగా ఇస్తారు. రాజకీయంగా ఎదురు చూస్తే రాజకీయాలలో పెద్దవారితో పరిచయాలు ఉంటాయి, కానీ ఆ పెద్దవారితో ఉన్న పరిచయాలను మీరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పాలి. వీరు కఠినమైన మనస్తత్వం కలిగి ఉంటారు. విదేశీ పౌరసత్వం లభిస్తుంది. జీవితంలో కనీస అవసరాలను కూడా తీర్చుకుంటారు. వీరు ఎక్కువగా కూడాను వారి కుటుంబము, వారి స్నేహితులు తప్ప ఇంకా ఎవరిని ఎక్కువగా ఇష్టపడరు, ఎక్కువగా ప్రేమించరు. అందరితో కాస్త చాలా జాగ్రత్తగానే ఉంటారు. విజ్ఞానం జీవితంలో అనేకమైన సమపాలలో ఉంటాయి. వీరికి భయము, పొదుపు, జాగ్రత్త, విజ్ఞానం, విజ్ఞానం వలన జీవితంలో సమపాలలో ఉంటాయి. అన్నీ అన్నీ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగానే చెప్పుకోవాలి. యాభై సంవత్సరాల అనంతరం వీరికి జీవితం సుఖమయంగా ఉంటుంది. అంతవరకు కాస్త ఆటుపోటులతో వీరు జీవనాన్ని సాగిస్తూ ఉంటారు. వీరికి వెలగపండు లేదా మొగలి చెట్టు నాటితే వీరికి చాలా మంచిది ఈ నక్షత్ర జాతకులకు. సమాజంలో దీని ద్వారా ప్రతిష్టలు అంటే వీరి మర్యాదకు ఎలాంటి లోటు ఉండదు. ఈ రెండు చెట్లు నాటడం వలన, దానిని పెంచి పోషించడం వలన. వీరికి అదృష్ట సంఖ్య వచ్చేసి ఆరు, పదహైదు, ఇరవై నాలుగు. అదృష్ట రంగు వచ్చేసి బంగారం రంగు, గోల్డ్, పసుపు వర్ణం లేదా ఈ దీని వలన ఈ నక్షత్ర జాతకులకు అనేక విషయాలలో అనేక రంగాలలో విజయాన్ని సాధిస్తారు ఈ చెట్టును నాటడం వలన. వీరు అవకాశం ఉన్నంత వరకు కూడాను దక్షిణామూర్తి లేదా దత్తాత్రేయ స్తోత్రం, దత్తాత్రేయ స్వామి వారిని ఆరాధన చేస్తే ఈ నక్షత్ర జాతకులకు శుభదాయకము.